నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు 1వ వార్డులో గడప గడపకు కార్యక్రమంలో పర్యటించిన ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టా రేణుక. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 1వ వార్డు నందు ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టా రేణుక పర్యటించారు. 1వ వార్డు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ కామారెడ్డి నాగేశప్పతో కలిసి బుట్టా రేణుక వార్డులో ప్రతి ఇంటికి వెళుతూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ఆమె ముందుకు సాగారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాలంటే మళ్లీ రాబోయే ఎన్నికలలో తప్పకుండా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని, తప్పకుండా ఫ్యాను గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని బుట్టా రేణుక అన్నారు. మన జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆమె అన్నారు.
ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి టెంపుల్లో ఆశీర్వాదం తీసుకొని గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా మమ్మల్ని ఆశీర్వదించమని అడుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జగనన్న చేసే ప్రతి సంక్షేమ పథకం, అభివృద్ధి పథకం పైన అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంది. మరి అలాగే అందరి సపోర్ట్ తోటి తప్పక విజయాన్ని సాధిస్తా అన్న నమ్మకం, కాన్ఫిడెన్స్ మాకు ఉంది.